హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Constructions. Hyderabad మీకు ప్లాట్ ఉండి అందులో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఆల్రెడీ గ్రౌండ్ ఫ్లోర్ హౌస్ ఉండి G+1, 2, 3 floors construction చేసుకోవాలన్నా you can contact me. So ఈరోజు వచ్చేసి మనము ప్రజెంట్ నేను కడుతున్న ఇల్లు ఇది. సో ఇక్కడ వచ్చేసి మనము UPVC విండోస్ పెట్టామండి ఈ ఇంటికి. సో ఈ విండోస్ కి బిఫోర్ మేము ఏం చేసామంటే ప్లాస్టింగ్ అయినాక ఈ విధంగా గ్రానైట్ వేయడం జరిగింది. ఎక్కడైతే విండో వచ్చిందో అక్కడ నాలుగు వైపులా గ్రానైట్ వేయడం జరిగిందండి. సో ఈ గ్రానైట్ ఎందుకు వేయాలంటే మెయిన్ రీజన్, సో జనరల్ మనం మేస్త్రితో వర్క్ చేపిస్తాం, అంటే మాన్యువల్ వర్క్ జరుగుతుంది. సో మాన్యువల్ వర్క్ లో ఏంటంటే కొద్దిగా గోడ అన్నది కొద్దిగా బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ గ్రానైట్ వేయడం వల్ల ఏంటంటే మనకి విండో పెట్టేటప్పుడు ఫిట్టింగ్ అనేది కరెక్ట్ ఎగ్జాక్ట్ గా వస్తుంది. సో మేస్త్రి వర్క్ తర్వాత కొద్దిగా బెండ్ అది ఇది ఉన్నా కూడా సో ఈ వర్క్ లో కవర్ అయిపోతుంది. అదే విధంగా వర్క్ కూడా ఫినిషింగ్ చాలా నీట్ గా వస్తుంది. అదే విధంగా ఏంటంటే మనకి ఈ UPVC విండోస్ పెట్టినప్పుడు సో ఎప్పుడైతే మనకి వర్షం పడింది అనుకోండి, సో వర్షం పడినప్పుడు అది ఇక్కడ పడే అవకాశం ఉంటుంది. ఇటువైపు కొంత గ్యాప్ ఉండొచ్చు అవకాశం ఉంటుంది. ఆ గ్యాప్ లో వాటర్ పడినప్పుడు అవి ఈజీగా అటు జారిపోయే అవకాశం ఉంటుంది. సో అదే మనకు ఈ గ్రానైట్ పెట్టలేదు అనుకోండి, సో అక్కడ గోడ ఉంటుంది, సో అది కొద్దిగా మా ఆ వాటర్ని పీల్చుకునే అవకాశం ఉంటుంది. బట్ ఈ విధంగా అయితే గ్రానైట్ వేయడం వల్ల అది పీల్చుకోకుండా ఈజీగా అటు వాటర్ అనేది అటు వెళ్ళిపోతుంది అండి. సో ఇక్కడ మనకి ఈ UPVC విండోస్ లో ఇక్కడ కొద్దిగా మనకి ఇట్లా విండో ఉన్నప్పుడు ఇక్కడ కొద్దిగా గ్యాప్ ఉండే అవకాశం ఉంటుంది. ఈ గ్యాప్ లో వాటర్ పోయింది అనుకోండి, ఆ వాటర్ ఇక్కడ హోల్ ఉంటుంది, ఆ హోల్ నుండి ఈ వాటర్ రెయిన్ వాటర్ అనేది డ్రైన్ అయిపోతుంది. సో డ్రైన్ అయినప్పుడు ఇక్కడ గ్రానైట్ విండో ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి ఈజీగా జారిపోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎప్పుడైనా మనకు మీరు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఈ UPVC పెట్టాలనుకున్నప్పుడు, UPVC విండోస్ పెట్టాలనుకున్నప్పుడు ఈ విధంగా గ్రానైట్ వర్క్ నాలుగు వైపులా గ్రానైట్, మీకు బడ్జెట్ ఉంటే నాలుగు వైపులా ఇట్లా గ్రానైట్ పెట్టించుకుంటే చాలా బెస్ట్. బై ఎనీ ఛాన్స్ లేదనుకోండి బడ్జెట్, అట్లీస్ట్ కింద వైపు అయినా మీరు ఈ విధంగా గ్రానైట్ పెట్టించుకుంటే చాలా బెస్ట్ అండి. సో ఎక్కడైతే మేము మా కన్స్ట్రక్షన్ లో ప్రతి సైట్ లో కూడా ఈ విధంగా నాలుగు వైపులా ఈ విధంగా పెడతామండి గ్రానైట్. సో దీనివల్ల ఏంటంటే మనకి ఇది స్ట్రాంగ్ గా ఉంటది. సో కాబట్టి మీరు మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, hyderabad చుట్టుపక్కల ఎక్కడన్నా మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే please you can contact me. Screen పైన నా నెంబర్ ఉంది, please you can contact me. Thank you అండి, thank you very much.